Hello foodies, welcome to Indian traditional foods. ఇవాటి రెసిపీ ఏంటి అంటే చికెన్ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది ఈరోజు వీడియోలో చూపించాను. అదేవిధంగా ఎప్పుడూ రొటీన్ ఫుడ్డే తినకుండా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికే చికెన్ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చాలా సింపుల్ ప్రాసెస్తో చూపించాను. ఒకసారి మీరే ఈ వీడియోను చూసేసేయండి. ముందుగా బాయిల్ చేసుకున్న నూడిల్స్ని తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అండ్ మైదాతో డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ని ముక్కలుగా చేసుకోండి. Red chilli, green chilli, carrot and cabbage, బీన్స్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను టూ ఎగ్స్ని బీట్ చేసుకొని పెట్టుకున్నాను. కొంచెం మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర ఆకు. స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టుకుందాం. అందులోనే మూడు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మనం బీట్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఎగ్ అనేది ఇలా ఆమ్లెట్ లాగా వచ్చాక మెల్లగా తిప్పుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా నార్మల్గా ముక్కలుగా సైజులో చేసుకోవాలి. ఇందులోనే మిరియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఇందులోనే red chilli, green chilli, beans and cabbage and carrot తురుముని add చేసుకుందాం. కట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకుందాం.
ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకుందాం. సోయా సాస్ని యాడ్ చేసుకుందాం. గ్రీన్ చిల్లీ సాస్ని యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ చికెన్ మసాలాని యూజ్ చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు ఇంట్లో పట్టుకున్న గరం మసాలానైనా యూజ్ చేసుకోవచ్చు, అదే మంచిదని చెప్తాను. కొంచెం పైనుంచి కొత్తిమీరను చల్లుకుందాం. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఎప్పుడూ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తెప్పించుకోకుండా మనం కూడా ఇంట్లోనే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేలాగా చికెన్ నూడిల్స్ని ప్రిపేర్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది మనకు కామెంట్లో మెన్షన్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.